మిథున వాళ్ళ చెల్లి మిథునకి కాల్ చేసి ఇలా చెబుతూ ఉంటుంది. అక్క అక్క ఒక గుడ్ న్యూస్ అక్క, నాన్న క్షేమంగా ఇంటికి వచ్చారక్క అని చెప్పి మిథున వాళ్ళ చెల్లి మిథునతో అంటుంది. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక హరివర్ధన్ బయట చాలా క్షేమంగా అక్కడే నిలబడి ఉంటాడు. ఇక వాళ్ళైతే హరివర్ధన్ని లోపలికి తీసుకుని వస్తూ ఉంటారు. అక్క, నాన్నని సేవ్ చేసి తీసుకుని వచ్చింది ఎవరో కాదక్క, దేవా బావే అక్క అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక హరివర్ధన్ని ప్రాణాలతో అక్కడ దించేసి అక్కడ ఉన్న దేవా అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక మిథున ఫోన్ పెట్టేసిన వెంటనే అక్కడ ఉన్న దేవాన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి దేవాన్ని గట్టిగా కౌగలించుకుంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న సత్యమూర్తి, ఆనంద్, ప్రమోదిని, శారద వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవాని పరిగెత్తుకుంటూ వెళ్ళి మిథున కౌగిలించుకోవటంతో అక్కడ ఉన్న దేవ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక దేవ ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. అది చూసి మిథున అయితే thank you Deva, thank you so much, నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారమే మా నాన్నని కాపాడావు, మా నాన్న క్షేమంగా ఇంటికి వెళ్ళాడంట అని చెప్పి మిథున దేవతో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దేవ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే ఆ ఆనందంలో దేవాని గట్టిగా కౌగిలించుకోవటంతో అక్కడ ఉన్న ఆ సత్యమూర్తి, శారద వీళ్ళందరూ కూడా ఏమైంది, ఎందుకు మిథున ఇలా ఇలా ఇంతలా ఫీల్ అవుతుంది, ఏమైంది మిథునకి అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక మిథున అయితే దేవాని గట్టిగా కౌగిలించుకోవటంతో దేవా అయితే నువ్వు నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటావని నేను నమ్ముతున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.